Welcome to Jana News. నేను మీ రచిత.
కొత్తపేట ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మాడూరి శ్రీనివాస్ గుప్తా ఆధ్వర్యంలో శ్రీ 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 ప్రసన్న మహంకాళి అమ్మవారి దేవాలయం వద్ద అమావాస్య అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆర్యవైశ్య ప్రముఖులు పద్మల శంకర్, అర్ధం లక్ష్మయ్య, బచ్చు గంగాధర్, పాల మధు, సంఘం ప్రధాన సలహాదారులు ఎల్వి కుమార్, మంచుకొండ సురేందర్ గుప్తా హాజరయ్యారు. ముందుగా ఆలయంలో వారి గోత్రనామాలతో అర్చన చేయించి వేద పండితులతో ఆశీర్వచనం ఇప్పించారు. అనంతరం సంఘం సహాయ కార్యదర్శి ఉప్పల బాలశ్యాం శ్రీవాణి పెళ్లి రోజు సందర్భంగా వేద పండితులతో ఆశీర్వచనం అందజేశారు. సంఘం సభ్యులు వారితో పుచ్చకాయ కట్ చేయించి వివాహం శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం సంఘం సభ్యులతో కలిసి వారు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొత్తపేట ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో చేపడుతున్న అమావాస్య అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొనడం తమ అదృష్టంగా భావిస్తున్నామని అన్నారు. అన్నప్రసాద వితరణ చేసి పేదల ఆకలి తీర్చితే ఆ భగవంతుడి ఆశీర్వాదం లభిస్తుందని అన్నారు. అధ్యక్షులు వాసు గుప్తా మాట్లాడుతూ సంఘం ఆధ్వర్యంలో గత 6 సంవత్సరాలుగా ప్రతి నెల అమావాస్య రోజున 500 మందికి అన్నప్రసాద వితరణ చేస్తున్నామని తెలిపారు. అదేవిధంగా ఆలయం ఎదుట అన్నదానం కోసం షెడ్ ఏర్పాటు చేశామని అన్నారు. ఆలయం పక్కన మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ నిర్మాణ పనులను ప్రారంభించామని, త్వరలోనే పనులను పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తెస్తామని అన్నారు. అన్నప్రసాద వితరణ కార్యక్రమంకు సహాయ సహకారం అందించిన దాతలకు, సంఘం మహారాజా పోషకులకు, చీఫ్ అడ్వైజర్లకు, ఈసీ సభ్యులకు సంఘం కార్యదర్శి అత్యం సత్తయ్య, కోశాధికారి వీరలింగం, అన్నప్రసాద project chairman Renikunta Srinivas Gupta, co convener Aravapalli Srinivas Gupta కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బొగ్గారపు వెంకటేశ్వర్లు, అమర్నాథ్, వెలుగందుల ఆంజనేయులు, చికోటి కరుణాకర్, చంద్రకాంత్, చికోటి విజయ్ కుమార్, ఉప్పల బాలశ్యాం, కర్ణాటి శ్రీనివాస్, కోటగిరి నాగభూషణం, కొత్తూరు శ్రీనివాస్, జూలూరి గోపీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
శరణమమ్మ తల్లి, శరణమమ్మ తల్లి, ఆది పరాశక్తి నీవే శరణమమ్మ తల్లి. కంచిలోన కామాక్షి శరణమమ్మ తల్లి, మధురలోన మీనాక్షి శరణమమ్మ తల్లి,
మధురలోన మీనాక్షి శరణమమ్మ తల్లి,
శరణ.
ఈరోజు కొత్తపేట ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మడూరి వాసు గారి ఆధ్వర్యంలో, అన్నప్రసాద కమిటీ చైర్మన్ అయిన రేణుగుంట్ల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, మరి ఈనాడు మనకు ముఖ్య అతిథిగా చేసిన పద్మల శంకర్ గారు, బొగ్గారు వెంకటేశ్వర్ గారు, మరి ఇతర అందరు కూడా సంఘ సభ్యులందరి ఈ ఆదరాభిమానులతోటి గత 6 సంవత్సరాలుగా ప్రతి అమావాస్య రోజు ఈ పవిత్ర మహాకాళి దేవాలయ సన్నిధిలో మనము 450 నుంచి 500 మందికి అన్నప్రసాద వితరణ ఏదైతే చేసుకుంటామో దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటా ఉన్నాం. మరి పద్మాల శంకర్ అన్న మనం కోరగానే ఈరోజు ఇక ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం చాలా సంతోషం. అదే రకంగా మా మిగతా పాల మధు అన్న కానివ్వండి, అర్ధం లక్ష్మయ్య గారు కానివ్వండి, బచ్చు గంగాధర్ గారు కానివ్వండి, ఇతర పెద్దలు ఎందరో వచ్చేసి మన ఆశీస్సులు అందజేస్తూ ఉన్నారు. మరి నిజంగా చాలా సంతోషం. కొత్తపేట వైశ్య సంఘం ఆధ్వర్యంలో మరి ఇంతింతై వట్టుడింతై అని అనేక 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 కార్యక్రమాలు మరి మన కమిటీ సభ్యులైన వాసు గారు, సత్తయ్య గారు, వీరలింగం గారి నేతృత్వంలో అనేక కార్యక్రమాల్లో భాగంగా మరి ఈ మనం అందరం చెప్పుకున్నాం ఇంతకుముందు కూడా 300 గజాల్లో ఈ పవిత్ర మహాకాళి ఆలయంలో ఆలయ చైర్మన్ వజీర్ ప్రకాష్ గౌడ్ గారి ఆశీస్సులతోటి చక్కటి షెడ్డు కూడా నిర్మాణం చేసుకున్నాం. అతి త్వరలో ఆ షెడ్డు కూడా ప్రారంభమవుతుంది. ఏది ఏమైనా కూడా ఒక అంకిత భావంతో సమాజానికి మంచి చేయాలి, మన భక్తులకు మంచి చేయాలి, కొత్తపేట ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మంచి కార్యక్రమాలు తీసుకోవాలని మా వాసు అన్న మంచి మనసుతోని తలపెట్టిన ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం కావడం అందరం కూడా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. నిజంగా వాసు అన్న నేతృత్వంలో ఇంకా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు జరగాలని కోరుకుంటూ ఈరోజు మాకు శంకరన్న ముఖ్య అతిథిగా రావడం మరి చాలా సంతోషం.
అర్ధం లక్ష్మి.
అర్థం లక్ష్మయ్య గారు అయితేనేమి, గంగాధర్ గారు అయితేనేమి, పాలమధు గారు అయితేనేమి అందరు విచ్చేశారు. నిరంతరం కూడా ఈ అన్నప్రసాద ప్రక్రియ అమ్మ వాసవి మాత జగన్మాత మాకు ఆశీర్వదించాలి, ప్రసన్న మహాకాళి మాత ఆశీర్వదించాలి. ఈ అన్నప్రసాద పంపిణీ అనేది నిరంతరం కూడా అందరికి కూడా జరగాలని చెప్పని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.
జరసేపు పక్కకు నిలబడి మళ్ళీ ఇడికే వచ్చిన మళ్ళీ 5 నిమిషాలు ఆగిరా.
Thank you, thank you very much.
Shri Prasanna Mahankali అమ్మవారి టెంపుల్కి నాకు 4-5 సార్లు అవకాశం ఇచ్చారు రమ్మని. ఈరోజు నాకు అనుకోకుండా అవకాశం దొరికింది. వాసన్న గారని, కుమారన్న కానీ, సత్యమన్న, తర్వాత ఫుడ్ మంచుకొండ సురేందర్ మా బ్రదర్, తర్వాత ఈ ఆలయ కమిటీ వాళ్ళంతా చాలా బాగా డెవలప్ చేస్తున్నారు.
మంచుకొండ సురేందర్.
5-6 ఏళ్లలోనే మంచిగా చేశారు. ఇప్పుడు 300 గజాలు షెడ్ కట్టారు. దానికి నా సహకారం కూడా అనౌన్స్ చేశాను. నేను అది పంపిస్తా. అన్నప్రసాద కమిటీ చైర్మన్, తర్వాత అన్నదానం కూడా బాగా చేస్తున్నారు. అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు.
శ్రీ ప్రసన్న మహంకాళి మాతాకి జై.
మరి ఆర్యవైశ్య సంఘం కొత్తపేట ఆధ్వర్యంలో అందరి సహకారంతో మంచి కార్యక్రమాలు మేము చేస్తున్నాం. ప్రతి ఒక్కటి సక్సెస్ఫుల్గా అవుతుంది. దానికి కారణం మా అడ్వైజర్లు, చీఫ్ అడ్వైజర్లు, కార్యవర్గ సభ్యులు, ఈసీ మెంబర్లు, మన గ్రూప్ సభ్యులు అందరూ కూడా సహకరిస్తున్నారు. దీనికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా అధ్యక్షుని హోదాలో. నిజంగా ఈరోజు ముఖ్య అతిథిగా మన పద్మాల శంకరన్న గారు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నా. చెప్పగానే మరి 300 గజాల స్థలంలో భక్తుల సౌకర్యార్థం మన సంఘ కార్యక్రమాలకు కూడా మనము షెడ్డు నిర్మాణం చేస్తున్నాము. దానికి గాను 11,000 రూపాయలు అన్నగారు ఇచ్చారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను. మరి ఏ కార్యక్రమమైనా మేము పిలుస్తామన్నా మీరు వచ్చి మా కార్యక్రమాలన్నీ విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఈరోజు మన కొత్తపేట ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అమావాస్య అన్నప్రసాద వితరణ జరుగుతున్న సందర్భంలో మనకు ముఖ్య అతిథిగా మరియు మహారాజా పోషకులుగా మన పద్మాల శంకరన్న గారు, వారి దంపతులు, వారి యొక్క కుటుంబం ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఇయానా?
తర్వాత అట్లనే అర్థం లక్ష్మణ గారు కూడా గౌరవ అతిథిగా ఆహ్వానించుకున్నాం. తర్వాత ఈ యొక్క కార్యక్రమంలో మాకు ముందుండి నడిపించేది ఎవరంటే ఎల్వి కుమార్ అన్న, మంచుకొండ సురేంద్ర అన్న, మా దయానంద్ అన్న, తర్వాత అశోక్ అన్న, వీళ్ళందరూ మాకు సహకారం అందిస్తూ ముందుకు నడిపిస్తున్నారు మా సంఘాన్ని. ఇట్లనే ముందుకు జరుగుతూ మా యొక్క వాసన ఆధ్వర్యంలో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.